Hi hello friends, welcome back to my YouTube channel RM Kitchen Recipes. Today recipe chicken curry అండి. ఎలాంటి హడావిడి లేకుండా ఎంతో ఇష్టంగా తినే ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామా. ఇప్పుడు వంటగదికి వెళ్ళని వాళ్ళు కూడా ఈ కర్రీ రెసిపీ చూసి ఖచ్చితంగా వంటగదికి వెళ్ళి తను చికెన్ చేయడానికి ట్రై చేస్తారండి. అంత బాగుంటుందన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. వీడియో చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దామా ఎలా చేయాలో. ఫస్ట్ మనం చికెన్ తీసుకోవాలండి. 3-4 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, 2 టమాటాలు, 3-4 పచ్చిమిర్చీస్ అండ్ ఒకటి ఆనియన్. తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక నేను టిప్ చెప్తాను. కర్రీలోనైనా టమాటాలు తొందరగా కుక్ అవ్వాలంటే టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే తొందరగా కుక్ అవుతుందన్నమాట. ఇలా టమాటాలు, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి తీసుకోండి. కొంచెం లోతుగా ఉండే గిన్నె తీసుకోవాలి. అందులో ఫస్ట్గా మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఒక 3 లవంగాలు, దాల్చిన చెక్క ఒకటి వేయాలండి. చికెన్ కర్రీ బాగా టేస్ట్ రావాలంటే మనము తాలింపు గింజలు వేయకూడదండి. ఇప్పుడు మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిస్ వేయాలండి. ఆనియన్, పచ్చిమిర్చి తొందరగా కుక్ అవ్వాలంటే మనం పసుపు వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలండి. ఆనియన్స్ కుక్ అయ్యేలోగా మనం అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్ అనేది లైట్గా గోల్డెన్ కలర్లో వస్తేనే చికెన్ కర్రీ అనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం చికెన్ వేయాలి. చికెన్ మొత్తం ఆ ఆనియన్స్కి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం క్యాప్ పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా ఆనియన్ ఆ పసుపు మొత్తం చికెన్కి ఎంత బాగా పట్టిందో. ఇది నేను నైట్ టైంలో తీస్తున్న వీడియో అండి. లైట్ ఫోకస్ వల్ల కొంచెం వీడియో క్లిప్లు అనేవి సరిగా కనిపించకపోవచ్చు. చికెన్ అనేది ఆయిల్లో బాగా కుక్ అయింది కదండి. ఇప్పుడు మనం అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఎందుకంటే చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, మరీ అంత ఎక్కువ వేయకండి. 1.5 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి, బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి వీడియో క్లిప్లో చూడండి, బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి పట్టింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేయాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, టమాటా మొత్తం చికెన్కి పట్టేటట్టుగా.
టమాటా తొందరగా కుక్ అవ్వాలంటే ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేయాలండి. ఇక్కడ నేను క్యాప్ పెట్టడం అవి చూపించట్లేదు. ఏముంటుందండి క్యాప్ పెట్టడం చూపించడం, టైం వేస్ట్ కదా, అందుకనే చూపించట్లేను. ఇక్కడ చూపిస్తున్నాను. నేను క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా కుక్ అయింది టమాటాస్. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేయండి. ఇలా కుక్ అయిన టమాటాస్ ఇందులోనే ఈ స్టేజ్లోనే టేస్ట్కి తగ్గట్టుగా కారం వేయాలండి. ఇక్కడ నేను 2.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఎందుకంటే మా కారం చాలా, మేము ఇంట్లో చాలా కారం తింటాం కాబట్టి మేము ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ కారం వేసానండి. మీ ఎంత తింటే అంత కారం వేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం మొత్తం చికెన్కి పట్టేటట్టుగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసి 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇక్కడ నేను క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా మిక్స్ అయింది కదా కారం అనేది. కారం వాసన పోయిన తర్వాత మనం చికెన్ మునిగేటట్టుగా వాటర్ పోయాలి. ఒకసారి బాగా కలిపేయాలండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేసి కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అయినా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్టేజ్లోనే చికెన్ బాగా ఉడుకుతున్న స్టేజ్లోనే మనం మసాలాలు వేసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఇంకా వేరే మసాలాలు ఉంటే వేయొచ్చు, కానీ నేను ఇక్కడ 2 ఇంగ్రీడియంట్సే వేసాను, ఎందుకంత చెత్త అని. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టుకుందాం. ఒక 3 మినిట్స్ అలా వదిలేయండి. బాగా మసాలా అనేది చికెన్కి పడుతుంది. ఒకసారి చూడండి ఎంత బాగా ఉడికింది కదా చికెన్ అనేది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. మీరు కావాలంటే ఈ స్టేజ్లోనే ఈ గ్రేవీ మాకు సరిపోతుంది అనుకుంటే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇంకా కొంచెం గ్రేవీ దగ్గర వచ్చేలా కుక్ చేసుకుంటున్నాను. నాకు ఇప్పుడు సరిపోయిందండి గ్రేవీ. కర్రీ బాగా టేస్ట్ రావాలంటే ఈ స్టేజ్లోనే మనము కరివేపాకు వేయాలి. మీకు దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసి 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇక్కడ నాకు కర్రీ ప్రిపేర్ అయింది. స్టవ్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను. ఎంత బాగా వచ్చింది కదా కర్రీ, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అప్పుడే కదా నాకు మీరు ఫీడ్బ్యాక్ ఇస్తేనే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you for watching. Subscribe అండి.